అన్ని రకాల మొక్కలలో చీమలు అనేవి ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని రకాల పురుగులు, అనేక రకాల పురుగులు అనేవి మొక్కల మధ్యన తిరుగుతూ ఉండడం జరుగుతాయి. అవి పెట్టిన ఎగ్స్ ద్వారా పూల మొక్కలు అన్నీ కూడా కొంచెం ఢీలా పడడం, గ్రీనరీ లేకపోవడం, అదేవిధంగా ఆకులు పసుపచ్చగా మారిపోవడం, ఎక్కువ హెల్దీనెస్ చూపించకపోవడం జరుగుతుంది. ఎక్కువగా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం మొక్కలలో చూడడం జరుగుతుంది. ఎస్పెషల్లీ చీమలు ఎక్కడి నుంచైనా సరే వచ్చేస్తాయండి. ప్రతి ఆకు భాగంలో, కుండీలో ఎక్కడైనా కానివ్వండి, అవి ఎక్కువగా జాయిన్ అవుతాయి. అవి తొలగించే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్ ఉండబోతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, సరేనా? సో కీటకాల కన్నా ముందు చీమలు ఎక్కువగా జాయిన్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇంకొన్ని రకాల కీటకాలను ఆహ్వానించినట్టు ఎక్కువ కీటకాలు ఉండడం జరిగిపోతాయి. సో ఈ చీమల వల్ల వేరే రకం కీటకాలు కూడా జాయిన్ అవుతాయి. ఈ చీమల్ని మనం ఈజీగా తొలగించవచ్చు. ఏదైనా కానివ్వండి, మొక్కలకి సంబంధించి మొక్కలలో ఫస్ట్ స్టేజ్లోనే గనక మనము అన్నీ చూసేసుకుంటా ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలన్నీ కూడా హెల్దీగా వచ్చేస్తాయి. మట్టి భాగంలో ఎన్నో రకాల కీటకాలు అవుతాయి అండ్ చీమలు కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా. సో మనము మట్టి భాగంలో కిచెన్ వేస్టేజెస్ వేసేసి ఉంటాము. ఈ కిచెన్ వేస్టేజెస్ వేయకముందు ఏదైతే మనకి ఇందులో కీటకాలు ఉంటాయో కిచెన్ వేస్టేజెస్ వేసిన తర్వాత ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ అయితే అవ్వడం జరుగుతాయి. సో అలా కాకుండా మనం కిచెన్ వేస్టేజెస్ వేసే ముందే మనం కనుక మన మొక్కలకి కేర్ తీసేసుకున్నట్లయితే కిచెన్ వేస్టేజెస్లో ఉన్న బెనిఫిట్స్ అనేవి మొక్కలకి అందడం జరుగుతుంది. అదేవిధంగా కీటకాలు, చీమలు ఏమీ రాకుండా మొక్క అనేది హెల్దీగా అయితే ఉండడం జరుగుతాయి. సో ఇప్పుడు వాటిని ఎలా నిర్మించ నిర్మూలించాలి అనేది చూసేసుకుందాము. పసుపు ఫ్రెండ్స్, అందరి ఇళ్లలో పసుపు అనేది అందుబాటులో ఉంటుంది ఉండింది. పసుపుకు మించిన యాంటీబయాటిక్ ఇంకొకటి ఏదీ లేదు. అది హ్యూమన్ బాడీకైనా సరే, మొక్కలకి సంబంధించి కీటకాల్ని దూరం చేయడంలో అయినా కానివ్వండి, పసుపు మంచి యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా పనిచేస్తుంది. ఏదైనా ఫంగస్ అటాకింగ్ కానివ్వండి, ఉన్నా కానివ్వండి, ఈ పసుపు అనేది పూర్తిగా తొలగించడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎన్నో రకాలుగా యూజ్ చేయడం జరుగుతుంది. చాలా సింపుల్గా మొక్కల నుంచి కీటకాల్ని తొలగించే విధానం అయితే చూపించేస్తాను. జస్ట్ పసుపు మీరు తీసేసుకోండి ఇలాగా.
ఇలా తీసేసుకొని ఎడ్జెస్కి, ఇప్పుడు ఇందులో ఎన్నో రకాల కిచెన్ వేస్టేజెస్ ఉంది. పైనే మీరు వీడియోలో చూస్తున్నారా, ఇక్కడ పైనుంచే నేను వేయడం జరుగుతుంది మొక్క కుండి యొక్క ఎడ్జెస్ మొత్తానికి. మొదలు భాగం అంటే కాండం భాగానికి అయితే మనం యాడ్ చేసుకోవట్లేదు, ఇక్కడ ఎడ్జెస్కి వేసుకోవడం జరుగుతుంది. ఇలా ఒక ప్రాసెస్ వేసేసుకోండి. ఏదైనా పైన మీకు చీమలు కీటకాలు కనిపిస్తున్నట్లయితే ఆ స్మెల్కి మొత్తం కూడా బయటకి వెళ్ళిపోవడం జరుగుతాయి. అండ్ మళ్ళీ మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా హెల్తీగా అయితే ఉంటాయి. దాని తర్వాత ఇలానే ఈ పసుపు పొడిని డైరెక్ట్గా మీరు ఇలా చల్లేసేయచ్చు. ఇలా ఆకుల మీద ఇలా పొడి అనేది మీరు చల్లొచ్చు. ఇలా చల్లేసేయండి. ఇలా చల్లడం వల్ల ఎగ్స్ అవి పెట్టేసి ఉంటాయి కదా, సో అవి ఇంప్రూవ్మెంట్ చూపించకుండా స్టార్టింగ్లోనే కొలాప్స్ అవ్వడం జరుగుతాయి. ఇది సెకండ్, మొక్క అంతా కూడా చల్లేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ ప్రాసెస్ వచ్చేసి పసుపు తీసేసుకోండి. జస్ట్ వన్ టీ స్పూన్ పసుపు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాం మనము. ఇక్కడ వన్ లీటర్ ఆఫ్ వాటర్లో ఈ పసుపుని కలిపేసేయండి. ఇన్స్టెంట్గా కలపవచ్చు. వన్ లీటరే ఎందుకు మనం తీసేసుకున్నాము అంటే చీమలు ఎక్కువగా కీటకాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇంత క్వాంటిటీ అనేది చాలా అవసరం. ఘాటు ఎంత ఎక్కువగా ఉంటే అంత తొందరగా పోవడం జరుగుతాయి. మీరు నార్మల్గా ఎటువంటి కీటకాలు చీమలు లేకపోయినా కానివ్వండి దీన్ని ఇచ్చేసేయచ్చు. ఒక ఐదు లీటర్ల వాటర్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించవచ్చు. అదేవిధంగా మొక్క అంతా కూడా షవర్ ప్రాసెస్ చేయొచ్చు. ఇది థర్డ్ ప్రాసెస్. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫర్మెంటెడ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా ఈ వాటర్లో ఇది కలిసిపోవడం జరుగుతుంది. ఈ వాటర్ని డైరెక్ట్గా కుండీ భాగంలో అందించవచ్చు. ఇదిగోండి ఇలాగా ఇలా అందించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇలా షవర్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. ఇలా చేసేసుకోవడం వల్ల మొక్కకు ఎటువంటి హాని జరగకుండా మొక్కలలో ఉండే కీటకాలు పూర్తిగా దూరం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా మూడు ఇలా మీరు మూడు విధాలుగా మొక్కని కీటకాల బారిన పడకుండా కాపాడవచ్చు ఒక్క పసుపుతో మాత్రమే. ఇంకా వేరేది ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొక టిప్ నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొక్క ఇంకా హెల్దీగా ఎదగాలి అనుకున్నప్పుడు బియ్యం కడుగు నీటిలో పసుపుని యాడ్ చేసి జస్ట్ వన్ టీ స్పూన్ పసుపు మాత్రమే ఫ్రెండ్స్. సో ఈ పసుపుని యాడ్ చేసేసుకొని మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనివల్ల ఎప్పుడు కూడా కీటకాలు, చీమలు, రకరకాల పురుగులు ఏమీ జాయిన్ అవ్వకుండా, ఫంగస్ ఏమీ లేకుండా మొక్క అనేది హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మీరు పసుపుని ఉపయోగించి మొక్కల్ని హెల్తీగా గ్రో చేయొచ్చు, సరేనా? సో ఒకేసారి ఈ త్రీ ప్రాసెస్ మీరు ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాసెస్లో పసుపు జల్లడం లేదా పసుపు నీటిని మొక్క అంతా కూడా జల్లి మొక్క భాగానికి ఇవ్వడం, రెగ్యులర్గా ఇచ్చే ఎన్పికే వాటర్లో పసుపు యాడ్ చేసుకొని మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయడం ఇలా చేయొచ్చు. ఇలా మార్చి మార్చి చేసేసుకున్నట్లయితే మొక్కలు అనేవి హెల్తీగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఫైనల్గా ఫ్లవరింగ్ అయితే చూసేసుకొని వీడియో ఎండ్ చేసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పింక్ రెక్క మందారాలు ఫుల్ ఈవినింగ్ అయిపోయింది, అయినా పువ్వులు చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. లైట్ పింక్ రెక్క మందారాలు ఇవన్నీ మీరు మొగ్గలు చూడొచ్చు. ఇక్కడ నుంచి మొక్క అంతా కూడా మొగ్గలే ఫ్రెండ్స్. పింక్ మందారం, సో ఇవి కూడా పింక్ మందారం యొక్క పువ్వులు, మొగ్గలు. సో వీటికి వచ్చిన చిగుళ్ళు మళ్ళీ కొత్తగా మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి క్లస్టర్ ఫ్లవర్స్, చెట్టు నిండా పువ్వులే ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఉందో చూసారా. రెడ్ రెక్క మందారం, ఆరెంజ్ ముద్ద మందారాలు.